నమస్తే, good morning. This DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. టూరిస్టులే లక్ష్యంగా టెర్రర్ అటాక్, 26 మంది మృతి. కాశ్మీర్లో మారణ హోమం. ఆర్మీ యూనిఫామ్లో వచ్చి మతం అడిగి కాల్పులు. 26/11 ముంబై ఉగ్రదాడి తరహాలో ఘాతుకం. మృతుల్లో ఎక్కువ మంది హనీమూన్కి వచ్చిన దంపతులే. హైదరాబాద్కు చెందిన ఐబీ ఆఫీసర్, ఇద్దరు విదేశీయులు మృతి. చెల్లా చెదురుగా పడిన మృతదేహాలు, మిన్నంటిన బాధితుల హాహాకారాలు. మినీ స్విట్జర్లాండ్గా పిలిచే బైసరన్లో ఘటన. లష్కర్ తోయిబాకు చెందిన the resistance front పనే. ఘటనపై ప్రధాని మోదీ ఆరా. సౌదీ పర్యటనను రద్దు చేసుకుని వెనక్కి, బాధితులను వదలబోమని హెచ్చరిక. హుటాహుటిన కాశ్మీర్కు అమిత్ షా. దాడిని ఖండించిన ట్రంప్, పుతిన్ భారత్కు అండగా ఉంటామని ప్రకటన. పర్యాటకులే లక్ష్యంగా జమ్మూ కాశ్మీర్లో టెర్రరిస్టులు తెగబడ్డారు. ఆర్మీ యూనిఫామ్లో వచ్చి మతం అడిగి మరీ కాల్పులు జరిపారు. దొరికిన వాళ్లను దొరికినట్టు పిట్టల్లా కాల్చినట్లు కాల్చి చంపేశారు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న మినీ స్విట్జర్లాండ్ కాల్పులతో దద్దరిల్లింది. ఎక్కడికక్కడే మృతదేహాలతో రక్తసిక్తమైంది. ఈ మారణ హోమంలో 26 మంది ప్రాణాలు వదిలారు. మృతుల్లో పలువురు హనీమూన్కి వచ్చిన దంపతులున్నారు. ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు. మరో 20 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ దారుణానికి తామే పాల్పడ్డట్టు లష్కర్ తోయిబా ఉగ్రవాద సంస్థకు చెందిన the resistant front TRF ప్రకటించింది. ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్రంగా స్పందించారు. ఉగ్రవాదులను వదిలిపెట్టేది లేదని, టెర్రరిజంపై తమ పోరాటాన్ని మరింత పెంచుతామని స్పష్టం చేశారు. సివిల్స్లో సత్తా చాటిన మనోళ్ళు. ఓరుగల్లు బిడ్డ సాయి శివానికి 11వ ర్యాంక్. టాప్ 100లో తెలంగాణ నుంచి నలుగురు. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం స్కీమ్ లబ్ధిదారులో ఏడుగురికి ర్యాంకులు. తెలంగాణ, ఏపీ నుంచి 50 మందికి పైగా ఎంపిక. Civils result release. All India topper Shakti Dubey. ఎంపికైన అభ్యర్థులకు రాహుల్, సీఎం అభినందనలు. సివిల్స్లో తెలంగాణ, ఏపీ అభ్యర్థులు సత్తా చాటారు. రెండు రాష్ట్రాల నుంచి దాదాపు 50 మందికి పైగా ఎంపికయ్యారు. వరంగల్కు చెందిన సాయి శివాని 11వ ర్యాంక్ సాధించి తెలుగు రాష్ట్రాల్లో టాపర్గా నిలిచింది. టాప్ 100లో తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురు ఉండగా వారిలో నలుగురు తెలంగాణ వాసులే ఉన్నారు. ఏపీకి చెందిన బన్న వెంకటేష్ 15వ ర్యాంకు సాధించగా, వరంగల్ జిల్లాకు చెందిన రావుల జయసింహారెడ్డి 46, షాద్నగర్కు చెందిన శ్రావణ్ కుమార్ రెడ్డి 62, ఆదిలాబాద్కు చెందిన సాయి చైతన్య జావద్ 68వ ర్యాంక్ సాధించారు. సివిల్స్ సర్వీస్లో ఎగ్జామినేషన్ 2024 ఫలితాలను Union Public Service Commission UPSC మంగళవారం విడుదల చేసింది. ఇంటర్ సెకండ్ ఇయర్లో 71% పాస్. ఫస్ట్ ఇయర్లో 66.89 మంది. రిజల్ట్లో రిలీజ్ చేసిన డిప్యూటీ సీఎం భట్టి. ఫలితాల్లో ములుగు టాప్, కామారెడ్డి లాస్ట్. కార్పొరేట్ కంటే గురుకులాల్లో ఎక్కువ ఉత్తీర్ణత. ఈసారి కూడా సత్తా చాటిన అమ్మాయిలు. నేటి నుంచి రీకౌంటింగ్, రీవెరిఫికేషన్కు దరఖాస్తులు. మే 22 నుండి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు.
Telangana Hiroshima automotive corridor. Hiroshima deputy governor Mika యొకోటోతో తెలంగాణ rising బృందం చర్చలు. హిరోషిమా ప్రిఫెక్టర్ను సందర్శించిన సీఎం రేవంత్. ముగిసిన జపాన్ పర్యటన ఇవాళ ఉదయం హైదరాబాద్కు. హిరోషిమాలో గాంధీ మెమోరియల్ వద్ద నివాళులర్పిస్తున్న సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు. నేడే హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నిక. జీహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ ఉదయం 8 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్. 25న రిజల్ట్. ఓటర్లు 112 మంది. బరిలో ఎంఐఎం, బీజేపీ అభ్యర్థులు. పార్టీల వారీగా బలాలు మొత్తం 112, ఎంఐఎం 50, కాంగ్రెస్ 14, బీఆర్ఎస్ 24, బీజేపీ 24. పార్లమెంటే సుప్రీం, ఏ వ్యవస్థ కూడా దీనికంటే అత్యుత్తమమైనది కాదు. ప్రజాప్రతినిధులే అల్టిమేట్. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాష్ట్రపతిని ఆదేశించే పరిస్థితి ఉండకూడదని కామెంట్. భారత్లో ట్రేడ్ డీల్ చర్చలకు రోడ్ మ్యాప్ రెడీ. ఇండియాతో బలమైన బంధం కోసమే ఇక్కడికి వచ్చా జేడీ వాన్స్. అమెరికాతో పాటు భారత్ అభివృద్ధి చెందాలని ట్రంప్ కోరుకున్నారు. ఇరు దేశాల మధ్య స్నేహం, సహకారంతోనే బలోపేతానికి కృషి చేస్తా. మోదీ గొప్ప లీడర్, ఆయన్ను కలవడం గౌరవంగా భావిస్తున్నా. నా కుటుంబానికి మంచి ఆతిథ్యం ఇచ్చినందుకు thanks. కర్రెగుట్టలపై కాల్పుల హోరు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో మావోయిస్టుల కోసం బలగాలు భారీ కూంబింగ్. మాడవి హిడ్మా దళం టార్గెట్గా గాలింపులు. రంగంలోకి 2000 మంది పోలీసులు, బాంబు స్క్వాడ్. మంగళవారం ఉదయం నుంచి కొనసాగిన ఎన్కౌంటర్. పెద్ద సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందినట్టు సమాచారం. బెద్రేలో జరిగిన ఎన్కౌంటర్లో మిలిషియా కమాండర్ మృతి. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. పర్యాటకులపై పంజా. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఘాతుకం. ఇద్దరు విదేశీయులు సహా 28 మంది మృతి. చనిపోయిన వారిలో హైదరాబాద్ వాసి, కర్ణాటక వాసి. క్షతగాత్రుల్లో మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్, ఒడిశా వాసులు. సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరిపిన దుండగులు. పహల్గమ్ పట్టణానికి 6 కిలోమీటర్ల దూరంలో దారుణం. రక్తసిక్తమైన మినీ స్విట్జర్లాండ్. ఇది అత్యంత ఘాతుకం. తీవ్రంగా ఖండించిన ముర్ము, మోదీ, ట్రంప్, పుతిన్ సహా పలువురు నేతలు. సౌదీ అరేబియా పర్యటన కుదించుకొని మోదీ తిరుగు పయనం. ఐడి కార్డు చూసి కాల్చేశారు. దాడిలో హైదరాబాద్ చెందిన ఎస్ఐబి సెక్షన్ అధికారి మనీష్ రంజన్ మృతి. కాశ్మీర్లో జరిగిన దాడిలో హైదరాబాద్ చెందిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి మృతి చెందారు. కోటిలో సబ్సిడరీ ఇంటెలిజెన్స్ బ్యూరో ఎస్ఐబి కార్యాలయంలో సెక్షన్ అధికారిగా విధులు నిర్వహిస్తున్న మనీష్ రంజన్ కుటుంబ సభ్యులతో కలిసి కాశ్మీర్ పర్యటనకు వెళ్లారు. భార్య, ఇద్దరు పిల్లల ముందే ఆయన ఉగ్రవాదులు కాల్చి చంపినట్టు తెలుస్తుంది. కుటుంబ సభ్యులను మాత్రం వదిలిపెట్టి ఆయన ఐడి కార్డు చూసి మరీ కాల్పులు జరిపారని చెప్తున్నారు. బీహార్కు చెందిన మనీష్ ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉంటున్నారు.
చుట్టూ ఎత్తైన పర్వతాలు, చెంతనే అందమైన లోయ, దాని అంచునే విశాలమైన మైదానంలో చిక్కగా పరుచుకున్న పచ్చిక బయళ్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో రమణీయమైన ప్రకృతి ఆస్వాదిస్తూ దేశ విదేశీయులు పర్యాటకులు ఆదిమార్చి ఉన్న వేళ ఉగ్రముఖ తుపాకులతో విరుచుకుపడింది. సందర్శకుల కేరింతలతో అప్పటి వరకు సందడిగా ఉన్న ఆ ప్రాంతం ఒక్కసారిగా ఆర్తనాదాలతో దద్దరిల్లింది. తూటా గాయాలతో నెత్తురొడుతూ ఒక్కొక్కరు నేలకొరిగారు. పచ్చని మైదానం రక్తసిక్తమైంది. ముష్కర్లు అవానమైన చర్యలకు నాగరిక ప్రపంచం నివ్వెరపోయింది. జమ్మూ కాశ్మీర్లో గతంలో ఎన్నడూ లేని విధంగా పర్యాటకులపై నేరుగా జరిగిన అతిపెద్ద ఉగ్రదాడి ఇది. కాల్పులు అత్యంత హేయమైన చర్యగా భారత్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ పేర్కొన్నారు. సాయుధముఖ అనాగరిక చర్యను తీవ్రంగా ఖండించారు. ఘటనపై భాజపా, కాంగ్రెస్ సహా వివిధ పార్టీల నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని మోదీ తన సౌదీ అరేబియా పర్యటనను కుదించుకుని ఢిల్లీకి బయలుదేరాడు. జమ్మూ కాశ్మీర్లో మరోసారి ఉగ్రవాదులు పేటరేగిపోయారు. మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన అనంతనాగ్ జిల్లా పహల్గామ్ సమీపంలో బైసారాన్ లోయలో పచ్చని మైదానంలో విహరిస్తున్న పర్యాటకులను సాయుధ ముష్కర్లు చుట్టుముట్టి కాల్పులు తెగబడ్డారు. ఈ ఘటన మంగళవారం సాయంత్రం మధ్యాహ్నం 3 గంటల సమయంలో చోటు చేసుకుంది. దుండగులు అతి సమీపం నుంచి తుపాకులు ఎక్కుపెట్టి తూటాల వర్షం కురిపించారు. మహిళలు, చిన్నారులను వదిలిపెట్టి పురుషులే లక్ష్యంగా దాడి చేశారు. 28 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. కాల్పుల శబ్దం విని అప్రమత్తమైన భద్రతా బలగాలు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని ఉగ్రవాదుల కోసం వేట మొదలుపెట్టారు. ప్రధాని మోదీ సూచన మేరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మంగళవారం రాత్రి శ్రీనగర్కు చేరుకున్నారు. మృతుల్లో ఇద్దరు విదేశీయులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. హైదరాబాద్లో నివాసం ఉంటున్న నిఘా విభాగం అధికారి మనీష్ రంజన్, కర్ణాటక చెందిన వ్యాపారి మంజునాథ్ ప్రాణాలు కోల్పోయారు. పర్వతాల మధ్య ఉండే బైసారన్ ప్రాంతానికి కాలినడకన లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే అవకాశం ఉంది. కాల్పుల్లో గాయపడిన వారిలో కొందరిని గుర్రాలపై కిందికి తరలించారు. సహాయక చర్యల కోసం హెలికాప్టర్ను రంగంలోకి దించారు. ఘాతుకానికి పాల్పడింది ఎవరు? కాశ్మీర్లో కొంతకాలం నుంచి పర్యాటకుల తాకిడి పెరిగిన నేపథ్యంలో ఉగ్రవాదులు ఈ దారుణానికి ఒడిగట్టినట్టు భద్రతా దళాలు భావిస్తున్నాయి. పాకిస్తాన్ కేంద్రంగా ఉగ్ర కార్యకలాపాలు సాగిస్తున్న లష్కరే తయ్యబా అనుబంధ విభాగం the resistance front ఈ దాడికి తెగబడినట్లు ప్రకటించుకుంది. సైనికుల దుస్తుల్లో వచ్చిన ఐదుగురు ముష్కర్లు ఈ ఘాతుకానికి పాల్పడి ఉంటారని తెలుస్తుంది. కాల్పుల అనంతరం సమీపంలో అడవుల్లోకి పారిపోవడంతో భద్రతా సిబ్బంది గాలిస్తున్నారు. అమర్నాథ్ యాత్రను అడ్డుకునే కుట్ర. అమర్నాథ్ యాత్రను పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ జరుగుతున్న సమాచారం నేపథ్యంలో ఉగ్రవాదులు రెచ్చిపోయారు. సివిల్స్ తొలి 100 ర్యాంకుల్లో ఐదుగురు మనవాళ్లు. వరంగల్కు చెందిన సాయి శివానికి 11వ స్థానం. ఏపీ అభ్యర్థి బన్న వెంకటేష్కు 15, యూపీకి చెందిన శక్తి దుబేకు తొలి ర్యాంక్. ఇంటర్లో 71.37% మంది పాస్. ఫస్ట్ ఇయర్లో 66.89 ఉత్తీర్ణత. ఫలితాల్లో అమ్మాయిలదే హవా. 80.12%తో ములుగు జిల్లా అగ్రస్థానం. మే 22 నుంచి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు. ప్రతి సోమవారం ఇందిరమ్మ ఇళ్ల బిల్లుల చెల్లింపు. భూభారతి గృహ నిర్మాణాలపై కలెక్టర్ల దృష్టి పెట్టాలి. మంత్రి పొంగులేటి ఆదేశం. ఎల్ఆర్ఎస్ గడువు పెంచేది లేదని స్పష్టీకరణ.